తోడు నీడగా ఉండండి ప్రభా.
ఉండండి నాయన.
తోడు నీడగా ఉండండి యేసయ్య.
ఉండండి యేసు నామములో.
బిడ్డపై నీ రక్తాన్ని వేడుకుంటున్నాం ప్రభా. ఆ పనులంతా నువ్వే సహాయము దయచేయండి. బిడ్డడు బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చినంత వరకు నీ రెక్కల చాటును భద్రపరచండి దేవా. నీ దేవదూతల కాపుదలుగా ఉంచండి దేవా. నీ రెక్కలుగా ఉంచండి, నీ రెక్కల చాటును భద్రపరచండి దేవా. నీకే కృతజ్ఞతాస్తుతులు తండ్రి, నీకే స్తోత్రములు యేసయ్య. జాని కుటుంబాన్ని ఆశీర్వదించండి దేవా. అలపై నీ రక్తాన్ని వేడుకుంటున్నాను తండ్రి. తన భర్తపై, తన భార్యపై నీ రక్తాన్ని వేడుకుంటున్నాను. అశక్తులపై నీ రక్తాన్ని వేడుకుంటున్నాను తండ్రి. ఏ కష్టాలున్నా, ఏ శ్రమలున్నా, ఏ బాధలున్నా తీర్చివేయమని కోరుతున్నాను తండ్రి. నీ రక్తంతో అభిషేకించండి దేవా. నీ రక్త తైలంతో కప్పండి దేవా. నీ పరిశుద్ధమైన రక్తంతో అభిషేకించండి దేవా. నీకే కృతజ్ఞతాస్తుతులు తండ్రి, నీకే స్తోత్రములు యేసయ్య. జానికి మంచి జాబ్ రావడానికి సహాయం దయచేయండి. నీ చిత్తమైతే గవర్నమెంట్ జాబ్ రావడానికి సహాయం చేయండి. అది నీ చిత్తమైతేనే జరగడానికి సహాయం దయచేయండి. నీకే కృతజ్ఞతాస్తుతులు తండ్రి, నీకే స్తోత్రములు యేసయ్య.